గురుదేవ, మీరు ఒక మ్యారేజ్ బ్యూరోని కూడా నడిపిస్తున్నారు. రీసెంట్ టైంలో మనం చూస్తే ఏం జరుగుతుందంటే భార్యలు భర్తలను చంపుతున్నారు, భర్తలు భార్యలను చంపుతున్నారు. మీరు ఒక జ్యోతిష్యుడు, ఏ గ్రహ ప్రభావం చేత ఇంత క్రూరమైన ఆలోచన వస్తుంది వాళ్ళకి?
అవును. నిజమే అండి. ఒకటండి. ఇప్పుడు మనకు జాతకంలో జాతక చక్రంలో సప్తమ స్థానం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సప్తమం దైవ చింతనం అన్నారు.
హ్మ్.
అంటే సప్తమం బాగుంటే మన దైవానుగ్రహం ఉన్నట్టు. అంటే సప్తమ స్థానము ఎప్పుడైనా నీచ స్థితిలో పడిందనుకోండి, సప్తమ స్థానం పాపగ్రహం ఉందనుకోండి, సప్తమ స్థానంలో శని భగవాను నుండి కొన్ని డిగ్రీలలో ఉందనుకోండి, అదే కుజుడు వీక్షిస్తున్నా, సూర్యుడు వీక్షిస్తున్నా, అంటే గ్రహాల వీక్షణ కూడా మనకు కనిపిస్తుంటుంది అక్కడ.
హ్మ్. ఓకే.
ఇలాంటి వాళ్ళకి ఏంటంటే రెండో పెళ్లి అవుతుంది, లేదా ఈయన భార్యతో సరిగా ఉండడు, లేకపోతే ఈమె పెళ్ళికి ముందు ఒక ఎఫైర్ ఉంటుంది, ఇట్లా ఉంటాయి.
హ్మ్.
అంటే ఆ సప్తమ స్థానం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అదే దశ నడుస్తుంది అనుకోండి, ఆ దశ నడుస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఆమెకు అటువైపే మళ్లుతూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు పెళ్ళికి తల్లిదండ్రుల గురించి ఏదో ఆస్తి ఉంది, మంచిగా నువ్వు జీవిస్తావమ్మా, మంచిగా ఉంది కుటుంబం, ఇవన్నీ ఉంది అని తల్లిదండ్రులు ఎవరైనా మంచి చేయాలని చూస్తారు. ఆ మనసంతా అటువైపు గుంజుతుంది. ఆటోమేటిక్గా ఏంటంటే పాతకాలంలో ఒక ఆడపిల్లతో మాట్లాడాలంటే కొన్ని రోజులు పట్టేది.
ఓకే.
ఇప్పుడు ఈ కాలంలో జనరేషన్ చాలా మారిపోయింది. డైరెక్ట్ ఫిజికల్ రిలేషన్కే ఇస్తున్నారు డైరెక్ట్ కూడా.
ఓకే.
అటు మాట ఒక రోజు రెండు రోజులు మాట్లాడుకున్నా కూడా ఆటోమేటిక్గా వాళ్ళు చాలా చాలా డెప్త్గా వెళ్తున్నారు. వీళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళతో సంబంధాలు ఏర్పడి ఆటోమేటిక్గా ఆ సంబంధం ఏర్పడి ఇటువైపు మనసు మళ్ళీ తల్లిదండ్రులు చెప్పిరని చేసుకొని ఆ తర్వాత ఆ అమ్మాయి కాక అలాంటి గ్రహస్థానాలు ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా ఈయనని అడ్డు లేకుండా చేసుకోవాలి, ఈ అమ్మాయిని అడ్డు లేకుండా చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కొన్ని గ్రహాలు ఉంటాయి. ఇప్పుడు శని కాక కొంచెం ఏంటంటే శుక్రుడితో కలిసి ఉందనుకోండి, వాళ్ళకు అన్ని దురలవాట్లు ఉంటాయి. అంటే ఆడలతో రిలేషన్ ఉండటం ఇట్లా ఉంటుంది.
హ్మ్.
అదే చంద్రుడు శుక్రుడు కలిసిరు అనుకో, చెప్తున్నాను మామూలుగా గ్రహస్థితి, చంద్రుడు శుక్రుడు కలిసి ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళకు వీక్షణ కూడా చూడాలి. ఆ వీక్షణ కూడా చూస్తూ ఉంటే వాళ్ళకి ఎలాంటి మనస్తత్వం ఉంటుందంటే హస్బెండ్ కాకుండా ఇంకా వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకోవటం ఇట్లాంటివి ఉంటాయి.
హ్మ్.
ఆ మైండ్ సెట్ అంటే ఇప్పుడు బాగా వాట్సాప్లో వచ్చేసి ఇవన్నీ కొంచెం కల్చర్ పెరిగి సో వాళ్ళకి అన్ని నెగిటివ్ ఆలోచనలు వస్తూ ఇక ఆటోమేటిక్గా దారితీస్తూ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే సరిగ్గా జాతకాలు చూడక, ప్లస్ ఏంటంటే పేర్ల బలం కూడా ఉంటుంది, ఆ పేర్ల ఉచ్చారణ కూడా ఉంటుంది. వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ ఉచ్చారణ కూడా వాళ్ళ మైండ్ సెట్ కూడా మారుతూ ఉంటుంది.
హ్మ్.
కొంతమంది ఆడపిల్లలు ఎన్ని ప్రొఫైల్ చూసినా నచ్చరు. ఎందుకు అంటే అబ్బాయి హ్యాండ్సమ్ ఉండాలి.
హ్మ్.
ఆ హ్యాండ్సమ్ ఉండ ఏముంటుంది అక్కడ? పాతకాలంలో ఏమైనా చేసుకో నాన్న, ఏమైనా చేసుకో అమ్మ అంటే ఈ సపరేట్గా వాళ్ళు ముందుకు వెళ్ళేవారు, ఆ సంసారం మంచిగా సాగేది. ఏంటంటే బాడీ తత్వం చూస్తున్నారు ఫస్ట్.
ఓకే.
బాడీ తత్వం ఉండాలి, ప్యాకేజ్ బాగుండాలి, తల్లిదండ్రులకేమో ఆస్తులు ఉండాలి, ఈ అమ్మాయికి ప్యాకేజ్ బాగుంటే అబ్బాయి బాగుంటే చాలు. అంటే అదంతా ఫిజికల్ రిలేషన్ వైపు ఎక్కువగా అలిపోయింది. అసలు జనరేషన్ టోటల్గా అమెరికా మనం యూఎస్ పోయి సంపాదిస్తున్నాం అని అనగానే ఇండియా కల్చర్ మొత్తం టోటల్గా మారిపోయింది. జాతకరీత్యా చెప్పాలంటే సప్తమ స్థానం బాగలేని వాళ్ళకు ఇలాంటి స్థితి వస్తుంది, ఇలాగా మారిపోతూ ఉంటారు. అట్లా సప్తమ స్థానం చూస్తూ ఒకవేళ ఆ అమ్మాయికి ఏమన్నా కానీ దోషాలున్నా, ఆ అబ్బాయికి ఏమన్నా దోషాలున్నా, ఆ గ్రహస్థితి నడుస్తున్నా అది చూసుకోవాలి. పైగా ఒకటి 10 సార్లు ఇచ్చేటప్పుడు కూడా ఎంక్వైరీ చేసుకొని ఇవ్వాలని నేను చెప్తాను. ఒక మ్యారేజ్ బ్యూరో నడిపే వ్యక్తిగా నేను చేసే ఎంక్వైరీ కాకుండా మీరు కూడా పర్సనల్‌గా ఎంక్వైరీ చేసుకోండి. ఒకటికి 10 సార్లు ఒక అమ్మాయిని ఇస్తున్నప్పుడు మనం ఎట్లా ఆలోచిస్తాం? ఇవాళ రేపు కామన్ అయిపోయింది. మనకు తెలుస్తుంది కదా! అమ్మాయిని అబ్బాయిని చంపుతుండు, అమ్మాయి అబ్బాయిని చంపుతుంది.
అవును.
దానివల్ల ఎందుకు తెలుస్తుందంటే ఆ రిలేషనే కారణం.
ఓకే.
మెయిన్ అక్కడ అది క్లియర్ తెలిసిపోతుంది. అట్లా కొంచెం ఆలోచించి తీసుకుంటే బావుంటుందని నేను చెప్పగలను.